ఇలాంటి చెత్త స్నేహితులు ఉంటే వాళ్ళని చెప్పు తీసి కొట్టినా తప్పు లేదు. ఫారిన్ నుంచి చదువుకొని ఇండియాకి వచ్చింది శైలు. అయితే ఈ శైలుకి తన స్నేహితురాలు గురించి మొత్తం తెలుస్తుంది. తెలిసాక వదిలేయొచ్చు కదా, ఎంతో కొంత డబ్బు ఇవ్వచ్చు కదా, అలా వదలదు. తన దగ్గరికి వెళ్ళి, నువ్వు మాతో ఉందువురా, ఇక్కడ నువ్వు ఒంటరిగా ఎందుకు ఉండడం, ఇలా కోళ్ళకి వచ్చే ద్వారా నువ్వు అమ్ముకొని గుడ్లు ఎన్నాళ్ళు నువ్వు బతుకుతావు, నువ్వురా నాతోని, నా ఇంటికి తీసుకెళ్తాను నిన్ను, నా ప్రాణ స్నేహితురాలు నువ్వు, నిన్ను ఇలా ఒంటరిగా వదలను, ఈ కటిక పేదరికం అనుభవిస్తావా అని శైలు ఈ రోజాని తీసుకొని తన ఇంటికి వెళ్తుంది. ఇంకా రోజా అక్కడికి దగ్గరికి వస్తుంది. ఎప్పుడు ఇంటికైతే వెళ్ళలేదు కదా, అలా స్కూల్లోని పరిచయంతోనే ఉండేది. అయితే ఒక్కసారి తను శైలు ఇంటి దగ్గరికి వచ్చేసరికి అక్కడ 2 కార్లు, ఉయ్యాల, 3 హౌసులు చూస్తుంది. షాక్ తింటుంది. వామ్మో, దీనికి ఇంత డబ్బా, అందుకే గల ఫారిన్ వెళ్ళి పెద్ద చదువులు చదువుకుని వచ్చింది. ఏదో నన్ను పెద్ద దాని ఇంటికి తీసుకెళ్ళి అందరి ముందు పేరు తెచ్చుకోవడానికి తీసుకెళ్తుంది అనేసి మనసులోని అనుకుంటుంది. శైలు అయితే తన్ని నిజంగా మంచి స్నేహితురాలుగానే చూసి తనని ఇంటికి తీసుకెళ్తుంది. ఇంట్లోకి తీసుకెళ్ళేసరికి, అన్నయ్య తిను నా ఫ్రెండు, చిన్ననాటి స్నేహితురాలు రోజా, నేను ఫారిన్ నుంచి వచ్చిన వెంటనే నిన్ను కూడా కలవకుండా అంత స్పీడ్గా ఎందుకు వెళ్ళానో ఇప్పుడైనా అర్థమైందా? దీని గురించి నాకు తెలిసింది, కష్టాల్లో ఉంది అని, అందుకనే నేను తనని తీసుకొని రావడానికి వెళ్ళాను అన్నయ్య, తిను కూడా మనతో ఉంటుంది అనేసి వాళ్ళ అన్నయ్య అనడంతో, సరేనమ్మా నీ కోరిక నేను ఎప్పుడూ కాదనలేదు కదా, నీ ఇష్టం, అలాగే తనని ఉంచు అనేసి అన్నయ్య చెబుతారు. ఇంకా రోజా అలా వాళ్ళ అన్నయ్య కాస్త చూస్తుంది. ఎలాగైనా సరే ఇతనిని నా వైపు లాక్కుంటాను, ప్రేమించినట్లు చేసి పెళ్లి చేసుకుని ఈ ఇల్లు మొత్తం నా వైపు లాక్కుంటాను. ఇంకా ఈ శైలుని ఎవరికో ఇచ్చి పెళ్లి చేసి దూరంగా తగిలేస్తా, అప్పుడు నేనే యువరాణిగా బతకొచ్చు అని రోజా అనుకుంటుంది. కానీ శైలు తను మంచి స్నేహితురాలు అనుకుంటుంది, ఎంతో మంచిదాయి అనుకుంటుంది.
ఇలా వీళ్ళు తన స్నేహితుల్ని కూడా ఒక్కొక్కరిని పరిచయం చేస్తూ ఉంటుంది. అయితే రోజా ప్రవర్తన చూసి శైలుతో తన స్నేహితులు అంటారు, ఈ అమ్మాయి ప్రవర్తన చూస్తే మాకు ఏదో చిన్న డౌట్గా ఉంది, నువ్వు తినిని కొంచెం దూరంగా పెట్టు, ఎందుకంటే నువ్వు మాకు పరిచయం చేయకముందే మన ఇంకో స్నేహితురాలు చెప్పింది మీ అన్నయ్యని ఎక్కడికో బయటకు తీసుకొని వెళ్ళడం చూసిందే. అప్పుడు తిని అంటుంది, ఏం పర్వాలేదే, ఒకవేళ మా అన్నయ్య తను పెళ్లి చేసుకున్నా నాకు సంతోషమే, నా స్నేహితురాలే నాకు వదినవుతుంది అని అంటారు. లేదు లేదు, తనని మాటలు కూడా నాకు కొంచెం నచ్చట్లేదు, మన ప్రవర్తన ఎలాగుంది, తన ప్రవర్తన ఎలాగుంది అని అంటుంది. శైలు తను పేదరికంలో అనుభవించింది కదా, అందుకే తను మనతోని కలవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకనే అలాగుంది అనేసి అంటారు. నేను చెప్తుంది వినవే. ఏం లేదు, నేనే మా అన్నయ్యని అడుగుతాను, నా ఫ్రెండ్ని నాకు వదినగా తీసుకొస్తాడేమో అని అనేసి అంటుంది. ఇది ఎంత చెప్పినా వినటం లేదు అనేసి మన మిగతా స్నేహితులు అనుకుంటారు. తన అన్ని దగ్గరికి వెళ్ళి అంటుంది, అన్నయ్య చెప్పమ్మా, నువ్వు ప్రతీది నా కోరిక నెరవేరుస్తున్నావు కదా, ఈ కోరిక కూడా నెరవేరుస్తావా అన్నయ్య అనేసి అంటుంది. చెప్పమ్మా, నాకు ఇష్టం లేకపోయినా నీకోసం కోరిక నెరవేరుస్తాను అంటారు. అయితే ఒట్టేయు, చెప్తున్నాను కదా, నీ కోరికలన్నీ నెరవేర్చాను కదా, ఇప్పుడు ఒట్టు ఎందుకు? లేదు లేదు, నువ్వు ఒట్టు వేస్తేనే నేను చెప్తాను. సరేనమ్మా ఒట్టు. కాదు కాదు, నా మీద ఒట్టే. ఎందుకమ్మా అలాగా అంటున్నావు శైలు అనేసి అంటే, లేదు నా మీద ఒట్టు వేస్తేనే నేను కోరుకుంటాను. సరే, నాకు నచ్చకపోయినా సరే నీ కోరిక నేను నెరవేరుస్తానమ్మా, ఒట్టు అనేసి అంటారు. ఇంకంతే. ఇంకా తను అంటుంది, నా స్నేహితురాలు రోజని నన్ను వదినగా చేస్తావా అనేసి అంటుంది. ఏమిటమ్మా నువ్వు అంటుంది, రోజా మంచిదే కాదు అనిపిస్తుంది, తన ప్రవర్తన కూడా కొంచెం అదొక్కలా అనిపిస్తుంది. అసలు నేను ఈ మాట కన్నా ముందే నేను రోజాని వేరే దగ్గరికి పంపించేద్దాము దబ్బిచ్చి అని చెప్పడానికి అనుకుంటున్నాను, కానీ నువ్వు చూస్తే వదినగా కావాలంటున్నావు. ప్లీజ్ అమ్మా, తనకి వేరే సంబంధం చూద్దాం, నువ్వు నాకు మాట ఇచ్చావు, నువ్వు పెళ్లి చేసుకోవాలి అంతే, లేకపోతే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను. వద్దొద్దమ్మా, నాకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంటాను అని చెప్తారు. ఆ తర్వాత రోజాకిచ్చి పెళ్లి చేస్తుంది. ఇంకా పెళ్లి చేశాక ఇంకా నైటు అంటుంది, పెళ్ళైన రాత్రి రూమ్లోని, మీ చెల్లెలకు ఎవరో ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసేద్దామండి, పంపించేద్దాం, లేకపోతే తను మన ఇద్దరికి మధ్యలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని అంటుంది. గట్టిగా ఒకటి లాగ తీసుకొడతారు. నువ్వంటేనే నాకు ఇష్టం లేదే, నా చెల్లి చెప్పిన వల్లే నిన్ను పెళ్లి చేసుకున్నానే, కానీ ఇప్పుడు దాన్ని తగిలేస్తావు అంటున్నావా అడ్డుగా, నువ్వు వచ్చావే అడ్డుగా, ఇంకెప్పుడు నువ్వు నా రూమ్లోకి వచ్చినా ఆ కిందనే పడుకో, నా దగ్గరికి రాకు అనేసి అంటుంది. అప్పుడు ఇంక రోజా లేదు, ఎలాగైనా శైలుకి ఎవరినో ఒకని అంటకట్టాలి, దీన్ని తగిలేయాలి, అలా తగిలేస్తేనే నేను హ్యాపీగా ఉండగలను అనేసి అనుకుంటుంది రోజా. తర్వాత శైలుతోని కొంచెం మంచిగా ఉంటుంది. ఈలోగా తిను దూరపు బంధువు తమ్ముడు అవుతారన్నమాట రోజాకి. శైలుకి రోజా తన తమ్ముడిని శైలుని కలపడానికి చూస్తుంది. కానీ వాళ్ళ తమ్ముడు మటుకు పచ్చి తాగుబోతాడు. ఆడి దగ్గరికి వెళ్ళి అంటుంది, ఒరే కోటీశ్వరురాలా ఈ అమ్మాయి, నేను పెళ్లి చేసుకొని చూసి ఎంత హ్యాపీగా ఉన్నాను, నువ్వు కూడా అలాగే పెళ్లి చేసుకున్నావు అనుకో, నీకు తాగడానికి రోజు డబ్బులు వస్తాయిరా, కానీ ఆ అమ్మాయి దగ్గర నువ్వు మంచిగా ఉండు పెళ్ళయ్యే వరకు అని చెప్తారు. సరే అక్క అని తనతోని అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రవర్తనలతో వీళ్ళతోని శైలుని దగ్గర చేసుకుంటాడు. ఒకసారి శైలుకి మత్తు మాటలు కలిపి ఇద్దరిని ఒకటి చేస్తుంది రోజా. లేచి చూసేసరికి పక్కనున్న వ్యక్తిని చూస్తుంది. నువ్వేంటి నా పక్కనున్నావు అంటే, ఏమో నాకైతే తెలీదు, నువ్వేగా నాకు పాలు ఇచ్చావు తాగాను, ఇలాగయింది అనేసి అంటాడు. నేను పాలు తాగాను, ఏమైంది? పాలు తాగాక నిద్ర వచ్చింది, ఎందుకు ఇలా జరిగింది? నాకైతే వదినే ఇచ్చింది పాలు అనేసి వెంటనే వదిన దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అయితే చెప్తుంది, చూడు వాడు నా తమ్ముడు, నువ్వు ఇద్దరు ఒకటే అయిపోయారు, వరుస కుదిరిందిగా, వాడిని పెళ్లి చేసుకో. నేను పెళ్లి చేసుకుంటానే అనుకున్నాను, కానీ అన్నయ్యకి చెప్పే చేసుకున్నాను అనుకున్నాను, కానీ ఇలా మా ఇద్దరిని నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు. ఇలా అయితేనే మీ అన్నయ్య పెళ్ళి ఒప్పుకుంటారు, లేకపోతే అస్సలు ఒప్పుకోరు అని చెబుతుంది. ఈ సంగతి అంతా వాళ్ళ అన్నయ్యకి తెలిసి చేసింది ఏమీ లేక పెళ్లి చేస్తారు. చేసిన దగ్గర నుంచి వీరికైతే ఇద్దరు కలవ పిల్లలు పుడతారు శైలుకి. రోజాని మటుకు వాళ్ళ అన్నయ్య దూరంగా ఉంచిన వల్ల వాళ్ళకైతే పిల్లలు కలగరు. ఇలా పిల్లలకి 6 సంవత్సరాలు వస్తాయి. కానీ తన భర్త రోజు తాగేసి వస్తూ ఉంటారు. కలిసి ఇంట్లోనే ఉంటారు. తాగేసి ఉన్న డబ్బు అంతా అవగొడుతూ ఉంటారు. చెల్లెల మీద ప్రేమతో అన్నయ్య ఏమీ చేయలేక ఉంటారు. అయితే శైలు వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇతనితో నేను కలిసి ఉండలేను, ఇతన్ని ఎలాగైనా నువ్వు పంపించే ప్లీజ్ అన్నయ్య అని అంటుంది. సరేనమ్మా, నువ్వు ఈ మాట చెప్తావనే చూస్తున్నాను. వాడు ఆస్తి సగానికి సగం కడిగించేశారు, అందరి ముందు కూడా పరువు తీస్తున్నారు.
అని మార్చుదామని నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఒక్క ప్రయత్నం కూడా ఫలించలేదు అని విడాకులైతే ఇప్పిస్తారు. అయితే రోజా విడాకులు ఇచ్చేవు సరిపోయింది, నువ్వు ఇంకా పెళ్లి చేసుకొని ఇక్కడే ఉండిపోతున్నావు, ఇంకా నా తమ్ముడికి లేనప్పుడు నువ్వెందుకు ఇక్కడ, పో బయటికి అనేసి అంటే వెంటనే అలా అన్నయ్య రోజాని గట్టి కొడతారు. అన్నయ్య వద్దన్నయ్య, వదిని ఏమీ అనకు అనేసి రోజా దగ్గరికి వెళ్ళి చెప్తుంది. నువ్వు ముందు ఎలా ఉండేదానో మర్చిపోయావా? నిన్ను ఇంటికి తీసుకొచ్చినందుకు నువ్వు నన్ను ఇన్ని కష్టాల పాలు చేస్తున్నావే, నేను నీకు ఏమి చేశాను? నిన్ను ఇంటికి తీసుకురావడమే చేసిన పాపమా అని అంటుంది. కానీ తను అనుకుని వెళ్ళిపోతుంది. అయితే పిల్లలకి బాగా ఆకలి వేసి అక్కడ ఉన్న ఫ్రూట్స్ తిందామని పాపం పిల్లలిద్దరూ అక్కడికి వస్తారు. వచ్చేసరికి రోజా అయితే పిల్లల్ని తోసేస్తుంది. వెంటనే శైలు వచ్చి రోజాని గట్టిగా అరుస్తుంది. ఈలోగా అన్నయ్య వచ్చి వస్తారు. అన్నయ్య నన్ను క్షమించు, వదిన మీద అరిశాను అంటే, లేదమ్మా మీ వదినతో నేను ఇంకా కలిసి ఉండలేను, తను చాలా చెడు ప్రవర్తన చేస్తుంది, నీ మీద కూడా నాకు ఎన్నో చాడీలు చెప్పి నీ మీద మనసు విరిపేలా చేస్తుంది, కొంత డబ్బు ఇచ్చి దీన్ని వదిలేసుకుంటాను అని కొంత డబ్బు ఇచ్చి దానికి విడాకులు ఇచ్చి పంపించేస్తాడు. చివరికి ఆ అన్న చెల్లి ఈ ఇద్దరు పిల్లలు మిగిలేరు. వీలైతే తన మేనకోడలిని చెల్లిని ఎంతో ప్రేమగా చూసుకొని చక్కగా పెంచుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, స్నేహితులు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ తినేమైంది, శైలు రోజాని తను అలా కఠినంగా పేదరికంగా ఉండటం ఇష్టం లేక ఇంటికి తెచ్చింది. చివరికి తను వదిన చేసుకుంది. కానీ తన కుళ్ళి బుద్ధి మటుకు చూపించుకుంది. చివరికి తను ఇంటిలోంచే వెళ్ళిపోవడం అయ్యింది. ఇది మంచిదే కదా అన్న మంచి నిర్ణయమే తీసుకున్నారు. చెల్లెల మీద ప్రేమ ఉన్నా సరే వదిన్ని మారిపోతే తను ప్రేమగా చూసుకుంటాడు. కానీ ఆ వదినే విలన్గా ఉంటే అలా వదిలేయడమే మంచిది. మనం మార్చడానికి ప్రయత్నిస్తాం, మారపోతే వాళ్ళని దూరంగా పెట్టడమే మనకి మంచిది. ఇలా రోజా కొంత డబ్బు వచ్చాక అహంకారంతో ఆ డబ్బుతో మొత్తం తాగుడికి క్లబ్బులకి వెళ్ళి డబ్బు అంతా స్వాహా చేసేస్తూ ఉంటుంది. ఒకసారి శైలు కనిపిస్తుంది. ఈ డబ్బు నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవచ్చు కదా వదిన అంటే, ఏ వదినానికి నువ్వే నాకు నచ్చలేదు ప అనేసి అంటుంది. అది కాదు రోజా, కొంచెం చెప్పింది విను, డబ్బు దోబరా చెయ్యకు, తర్వాత నీకే ప్రాబ్లం అని చెప్తుంది. అయినా సరే శైలుని పట్టించుకోకుండా తోసేస్తుంది. వెంటనే వాళ్ళన్నీ వచ్చి శైలుని పట్టుకొని అయితే చెల్లికి ఒక కోరిక అడుగుతారు. చెప్పన్నయ్య, ప్రతిసారి నేను నీ కోరిక నెరవేరుస్తున్నాను, ఈసారి నువ్వు నా మీద ఒట్టేసి చెప్పు, సరే అన్నయ్య, నీ మీద ఒట్టేసి చెప్తాను, చెప్పు. ఇంకెప్పుడు రోజాని కలవకు, రోజాని ఇక్కడికి తాకు, కలపడానికి చూడకు, నా మీద ఒట్టు, అంతేనా? సరే అన్నయ్య, నీ మీద ఒట్టు, ఇంకా నేను రోజాని కలవను అని చెప్తుంది. ఇలా రోజా డబ్బులు మొత్తం అంతా అవగొట్టేసి చివరికి డబ్బు లేక డబ్బులకి టైట్ అయ్యి తిండి లేక మంచాన పడుతుంది. మంచం పడేక అప్పుడు శైలుని కలుద్దామనుకుంటుంది. అయితే శైలు మటుకు నేను నిన్ను కలవను, మా అన్నయ్యకి మాట ఇచ్చానంటుంది. మాట ఇచ్చావు కానీ నన్ను కలవవా, నేను నీ స్నేహితురాలిని కదా అని అంటుంది. అప్పుడు కూడా రోజా చెడు ప్రవర్తనతోని శైలుని మంచి చేసుకుందాం అనుకుంటుంది. కానీ శైలు అయితే ఇంకా రోజాని నమ్మదలుచుకోలేదు, ఫోన్ పెట్టేసి. చూసారు ఫ్రెండ్స్, ఇలాంటి స్నేహము ఎప్పుడూ మనకి వద్దు. మంచి మనని ఆదుకొని చక్కగా చూసిన వాళ్ళే స్నేహితులు. వాళ్ళు చెడుగా ఉన్నప్పుడు మార్చాలనుకోవాలి, కానీ వాళ్ళు మారరు అన్నప్పుడు వాళ్ళకి దూరంగా ఉండాలి. ఈ స్నేహం కోసం స్టోరీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్. మరి మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.